ఏంటా నువ్వేం చేస్తున్నావు?
డ్రోన్ ఒకసారి డిస్టెన్స్ చూడండి సార్, ఎంతవరకు మనకు
నువ్వు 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 డ్రో డ్రోన్ ఆపరేటర్వే నువ్వు?
ఈ సైడ్ వెళ్ళాలమ్మా,
Yes sir.
ఏమి ఎక్కడుంది డ్రోన్? ఇవన్నీ ఎన్ని ఉన్నాయి నువ్వు ఆపరేట్ చేసేది?
ఇటు సైడ్ వెళ్ళండి సార్. ఇప్పుడు మనం ఇరవై ప్రొక్లైన్లు రెండు కిలోమీటర్ రీచ్లో పెట్టాం సార్.
దాన్ని ఎందుకు అవసరం తీసి?
అది కనబడుతుంది సార్.
ఓకే, ఆయన కనపడదా?
ఇరవై కిలోమీటర్ల రెండు కిలోమీటర్ల రీచ్లో ఇరవై ప్రొక్లైన్లు పెట్టాం సార్. ఇక్కడ పదకొండు పెట్టాం సార్. ఇక్కడ తొమ్మిది పెడుతున్నాం పెట్టాం సార్. ఆల్రెడీ వర్క్ జరుగుతుంది సార్. డోజర్లు, టిప్పర్లు, grey rock breakers, three seventy C K three seventy
ఏ పైన పెట్టి కొంచెం ఇది ఉంటే కనపడుస్తుంది బ్రైట్గా.
three seventy tippers కూడా పెట్టాం సార్. నాలుగు పెట్టాం సార్. టూ హండ్రెడ్ పెట్టాం సార్.
నువ్వు మానిటర్ చేసేది ఒక డ్రోన్ మానిటర్ చేస్తున్నావా?
Yes sir.
Only one one drone.
One drone
ఇప్పుడు ఏమేమి ఫ్యూచర్స్ వస్తుంది దీంట్లో?
sir.
ఏ ఏమేమి వస్తున్నాయి ఇప్పుడు?
సార్?
నువ్వు ఇక్కడ రన్ చేస్తున్నావు కదా, ఒకప్పుడు టెన్ మీటర్స్ ఉంది, ఇప్పుడు పదహారు పాయింట్ ఐదు.
Yes sir.
You know Telugu Telugu అదే పదహారు పాయింట్ ఐదు ఆరు ఐదు మీటర్లు వస్తుంది.
Telugu sir. అవును సార్.
ఇప్పుడు డ్రోన్స్ అన్నీ ఆపరేట్ అవుతున్నా చూపిస్తున్నావు. అదే సమయంలో ఇక్కడి నుంచి ఎంత మట్టి తీశారు రియల్ టైంలో మానిటర్ చేయగలుగుతున్నావు?
ఈ డ్రోన్ ఇప్పుడు మనం దానికి ఆర్థమోజ ఆర్థమోజిక్ సర్వే చేయాలి సార్. ఇప్పుడు మనం విజువల్గా ఇన్స్పెక్షన్ చేస్తున్నాం సార్, ఈ పాత్రలో అసలు వర్క్ అవుతుందా లేదా అనేది.
అంతవరకే చేయగలుగుతున్నావు.
అవును సార్.
దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు కదా. రియల్ టైంలో కూడా ఈ రోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు ఎంతవరకు చేశారు కూడా చేయొచ్చు కదా. ప్రోగ్రా ప్రోగ్రామింగ్ చేస్తే
చేయొచ్చు చేయొచ్చు సార్. ప్రోగ్రామింగ్ చేస్తే చేయొచ్చు సార్.
అది కూడా చేస్తే ఇంకా ఈజీగా అవుతుంది కదా.
అవును సార్.
ఇవన్నీ సెంట్రలైజ్ అయిపోతాయి.
Yes sir.
సెంటర్కి పోతే ఆటోమేటిక్గా ఈరోజు సాయంత్రానికి ఎంత అయిందో ఎస్సీకి కానీ అందరికీ అదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఎస్
ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు
sir.
నువ్వు?
మనం చేసుకోవచ్చు సార్. మనం డిపార్ట్మెంట్లో మనం ఒక వింగ్, డ్రోన్ వింగ్ ఆల్రెడీ మీరు స్టార్ట్ చేశారు కదా సార్. ఆ వింగ్లోనే అడిషనల్ పవర్స్ తోటి మనం ఆర్థోమోజెక్ సర్వీస్లో ఎవ్రీ ప్రాజెక్ట్ ఎక్కడైతే కరెంట్ వర్క్ అవుతుందో ఆ ప్రాజెక్ట్లో ఒక టీమ్ని, డ్రోన్ని డిప్లాయ్ చేస్తే మనం ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయిన ఆ వర్క్ని సిస్టమ్ని ఎస్ సార్.
ఎంత పని చేశారు ఆటోమేటిక్గా సిస్టమ్ ఎట్లా కంప్యూటర్కి వెళ్ళిపోతుంది. అప్పుడు అందరికీ ఆ ఇన్ఫర్మేషన్ ఉంటుంది రియల్ టైంలో.
ఎస్
Yes sir.
Sir. దాదాపుగా
దీనివల్ల నీకు లాభం ఏమనిపిస్తుంది?
సార్ ఇక్కడ మనకు ఈ డ్రోన్స్ ఆన్ రియల్ టైంలో చేసినప్పుడు ఏంటి సార్, మనకు ఇది అంటే అంటే కరప్షన్స్ ఉంటాయి కదా సార్, కరప్షన్స్ని అవాయిడ్ చేయొచ్చు. ఇంకోటి డిలే ఆఫ్ టైమ్ని మనం కూడా అవాయిడ్ చేయొచ్చు సార్. ఇప్పుడు ఈ ఈ జనరేషన్కి టైం అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకు ఈ ప్రాజెక్ట్ ఒక సిక్స్ మంత్స్లో మామూలుగా మనం వితౌట్ ఎనీ మానిటరింగ్ పెడితే ఆ ప్రాజెక్ట్ వన్ ఇయర్ అయ్యేది. వితౌట్ మానిటరింగ్ మనం ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్లో చేసినా కూడా ఆ సిక్స్ మంత్ టైంలో మనం ఒక జనరేషన్కే చాలా ప్రొడక్టివిటీ ఇవ్వచ్చు సార్.
ఇప్పుడు మీకేంటి దీనివల్ల బెనిఫిట్ ఏంటి ఎస్సీగా ఈగా?
సార్ మాకు క్వాంటిటీ అసర్టైన్ చేస్తాం సార్. సార్ మామూలుగా సార్ ఇప్పుడు మనం ఈ రీచ్లో సార్ పదహైదు వంద పదహైదు వేల నుండి పద్దెనిమిది వేల వరకు మట్టి పని ఎవ్రీడే చేస్తాం సార్. దీనిలో చేసేటప్పుడు రాక్ వచ్చిందంటే కొద్దిగా తక్కువ చేస్తాం సార్. ఇప్పుడు అక్కడ రాక్ బ్రేకర్ తమరు చూశారు సార్. అట్లనే మనం క్వాంటిటీ పెంచుకుంటూ పోతాం సార్. ఏదన్నా షార్ట్ ఫాల్ అయినాం అనుకోండి సార్, నెక్స్ట్ డేకి కొద్దిగా అవర్స్ పెంచుకొని ప్రొసీడ్ కమ్మని చెప్పి చెప్తూ ఉన్నాం సార్.
ఓకే, రండి చెప్తాను. ఇంకొక
సార్ సార్
ఇంకేంటి ఇంకేమున్నాయి మీరు ఇక్కడ?
సార్ సార్ ఓవరాల్గా సార్ మనము ఇక్కడ లైనింగ్ కూడా ఫేజ్ టూలో బాగా జరుగుతుంది సార్. ఇప్పుడు ఇప్పుడు పొటెన్షియల్ మూమెంట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది సార్. అందరూ ఈ జూన్ ఎండింగ్కి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో బ్యాచింగ్ ప్లాంట్లు కానీ, ట్రాన్సిట్ మిల్లర్లు కానీ
రండి.
సార్, బ్యాచింగ్ ప్లాంట్లు కానీ, తర్వాత మొత్తంగా సిస్టమేటిక్గా వస్తుంది సార్.
అన్నీ కూడా సిస్టమేటిక్గా చేస్తున్నారు.
షార్ట్ క్రీటింగ్ కూడా స్టార్ట్ చేశాం సార్. ఇప్పుడు షార్ట్ క్రీటింగ్లో మనం ఒక రోజుకు దాదాపుగా సార్ గంటకు పద్నాలుగు నుండి ఇరవై మీటర్ల లెంగ్త్ చేయగలుగుతున్నాం సార్. సో దాంతో షార్ట్ క్రీటింగ్తో మనం అనుకున్న టైంకి చేయాలనే దీంతో మనకు సార్ ముగ్గురు ఆర్వీఆర్ ఉన్నారు సార్, బిఎస్ఆర్ ఉన్నారు సార్, ఎస్ఆర్ ఉన్నారు సార్, ఈ పైన విపిఆర్ ఉన్నారు సార్. వీళ్ళందరూ శాయశక్తుల మొత్తం పుష్ చేసి
ఎన్ని? నాలుగు నాలుగు ఏజెన్సీలు ఉన్నాయి.
అవును సార్.
నాలుగు ఏజెన్సీలు సార్ పుష్ చేసి అన్నీ తీసుకొస్తారు
నాలుగు ఏజెన్సీల్లో ఎవరైనా కనున్నారు ఇప్పటికి?
సార్. అందరికీ వాళ్ళలో వాళ్ళకే పోటీ పెట్టుకొని పరిగెత్తు ఉన్నారు సార్. అందరూ అందరూ సిస్టమేటిక్గా చేస్తున్నారు సార్.
అందరూ సిస్టమేటిక్ చేస్తున్నారా?
సార్ ఇక్కడ ప్రాబ్లం మాకు కొద్దిగా వాటర్ ఎక్కువ, వర్షాలు ఎక్కువ పడడం వల్ల రీసెంట్గా ఐదు సార్లు పడింది సార్. ఏప్రిల్లో మేము అసలు అంత అనుకోలేదు సార్.
డీవాటరింగ్ చేయడం కొంచెం ఇబ్బందిగా అవుతుంది సార్ యాక్చువల్లీ.
సో దాంతో మాకు నీళ్ళు డీవాటరింగ్ చేయడం కానీ హ్యాంపర్ అవుతుంది సార్. రెండు మూడు రోజులు లైనింగ్ అప్పుడు మనము ఏరియా చేసుకుంటాం సార్. ఆ ఏరియాని మళ్ళీ రెండు రోజులకు మళ్ళీ క్లియర్ చేసుకొని చేసుకుంటూ వెళ్తున్నాం sir.
అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని ఓవర్కమ్ కావాలి.
Yes sir, yes sir,
ఈ రీచ్లో హాట్ రాక్ కూడా చాలా ఎక్కువ ఉంది సార్. ఇది పంపింగ్ స్టేషన్ ఉంది కాబట్టి thirty metres depth of cut పోతుంది సార్ కెనాల్.
yes sir,
హార్డ్ రాక్ ఎక్కువ మనం ఎక్స్పోజ్ అవుతున్నాం సార్ canal.
yes
అచ్చా,
sir, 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 sir,
దానివల్ల రండి Ramanaidu గారు,
sir, sir,
Keshav
sir, sir,
అక్కడనా
sir తెలుసు
అది రండి,
సార్.
అందరూ ఆ పక్క ఈ పక్క రండి. కనపడస్తావా?
ఇటు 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 తిరగాలి సార్, బ్యాక్ ఎండ్ లాగా వస్తుంది సార్. ఇటు తిరగాలి సార్.
అదే నాకు అర్థమైంది. ఇటు రామనాయుడు.
సి గారు.